ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్ అనంతరం niranjan గారు అయితే కన్నడలో తీర్థరూప తండ్రి గారికే ప్రజెంట్ కంటిన్యూ అవుతుంది. కొత్తగా తెలుగు సీరియల్తో ఆయన రావాలని ప్రేక్షకులు, ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. అయితే ప్రజెంట్ అప్డేట్ ఏమీ లేదు, కానీ సరికొత్త సీరియల్తో ఆయన తిరిగి వస్తారా అనేది మాత్రం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మా టీవీ ఎప్పటికప్పుడు సరికొత్త సీరియల్స్ని లాంచ్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా సరికొత్త ప్రాజెక్టు niranjan గారు వచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదు. కాకపోతే niranjan గారి పక్కన కాంబోగా దేవ్జాని గారు ఉంటారా లేదా అనేది మాత్రం చాలామందికి డౌట్ అని మాత్రం తెలుసుకోవచ్చు. అయితే ఈరోజు తన సోషల్ మీడియాలో తనకు సంబంధించిన అనేక పిక్స్ పోస్ట్ చేసుకోవడం జరిగింది niranjan గారు. అయితే సత్యభామ సీరియల్లో తనకి సిస్టర్ క్యారెక్టర్ చేసిన నందిని గారితో ఉన్నటువంటి ఫోటో పెట్టి అన్నా చెల్లి అంటూ ఆ పోస్ట్ను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది. సత్యభామ సీరియల్లో అనంతరం ఆయన తెలుగు ఫ్యాన్స్ని మర్చిపోలేదంటూ ఇంటర్వ్యూలో కూడా ఒక వీడియో చేయడం జరిగింది. చాలామంది అసలు తెలుగు ఫ్యాన్స్ గురించి ఆయన ఏం చెప్పలేదు అంటూ పోస్టులు పెడుతూ ఉన్నారు, కామెంట్స్ పెడుతూ ఉన్నారు. నిజంగానే ఆ ఇంటర్వ్యూ వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీలైతే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఖచ్చితంగా చూడండి. నేను తెలుగు ప్రేక్షకులు చాలా మిస్ అవుతున్నాను అని ఆయన ఖచ్చితంగా చెప్పారు. ఆ మాట ఖచ్చితంగా కన్నడలోనే చెప్పారు, తెలుగులో కాదు. కావాలంటే ఒకసారి ఆ వీడియో మీరు కూడా చూసేయండి. సో సార్ పెట్టిన ఫొటోస్ అన్నింటిని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.